నమస్తే, నేను ఇందు. డి డాన్సర్ Janu Lyri నిన్న పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో ఒక వైరల్గా మారింది. అయితే ప్రస్తుతం తన భర్త ఎవరంటూ క్లారిటీ ఇస్తూ మరో వీడియో కూడా పోస్ట్ చేశారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూడొచ్చు, నిన్న డి డాన్సర్ జాను అయితే ఒక వీడియో పోస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఈ రోజు ఒక కొత్త వీడియో కూడా తను పోస్ట్ చేయడం జరిగింది. తన భర్త ఎవరంటూ ఒక క్లారిటీ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్ ఈ వీడియో గురించి?
ఏమంటామండి అసలు, నిన్నైతే పెడబొబ్బలు, ఏడుపులు పెద్ద పెద్దగా ఏడ్చేసి నన్ను ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు, అలా ఉండాలి అలా అని ఏడ్చారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ అతను ఎవరైతే ఏదో దేవగన్ ఆయన పేరు, ఆయన లేదు ఒకటి అవ్వబోతున్నాం, మీకెందుకు ఇబ్బంది, మేమిద్దరం పెద్దలను ఒప్పించి చేసుకోవాలనుకుంటున్నాం, కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నాం, మాకు లేని ఇబ్బంది మీకేంటి అన్నట్టుగానే అడిగారు. అంటే సోషల్ మీడియా వేదికగా ఎలా జరుగుతున్నాయంటే ఒక చిన్న స్థాయి యుద్ధాలే జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే టీ కప్పులో తుఫాన్ అంటారు చూసారా, అట్లాగా పోస్ట్ చేసేది వాళ్ళే.
అవును అవును.
ఇప్పుడు నిన్న ఆవిడ బోరును విలిపించి నేను ఎలా ఉండాలో నాకు పద్ధతులు చెప్తారా, నేను ఎలాంటి దాన్ని తెలవదా మీకు, ఎందుకు ఇలా ఆడుకుంటారు, ఎందుకు బదనాం చేస్తారని చెప్పి ఓ రోదన. ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వలేదు ఆయన మళ్ళీ పెట్టాడు, లేదు తను నేను నిన్న పోస్ట్ పెట్టాను, అది బాగా వైరల్ వైరల్ అవ్వాలనే పోస్ట్ పెట్టి పోస్ట్ పెట్టాను, బాగా వైరల్ అయ్యింది.
అవును.
అంటే వీళ్ళు వీళ్ళ సక్సెస్ని, వీళ్ళ యొక్క స్టామినాని, వీళ్ళ యొక్క పరపతిని, అంటే మాకెంత పేరుంది, మాకెంత సొసైటీలో ఎంతవరకు రీచ్ అవుతున్నాం అనేది టెస్ట్ చేసుకోవడానికి ఇలా వదులుతుంటారా ఏంటో నాకు తెలియదు.
అవును అవును.
కానీ నిన్న ఒక పోస్ట్ పెట్టాను, బాగా వైరల్ అయింది, వైరల్ అవ్వాలనే పోస్ట్ పెట్టాను.
సో ఇదే క్రమంలో నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టారు కదా సార్, అంత ఎమోషనల్గా పెట్టారు. ట్వంటీ ఫోర్ అవర్ అవర్స్ అవ్వకముందే వెంటనే మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తూ పెట్టారు. అంటే నిన్న పెట్టిన పోస్ట్ తోటి వీక్షకులందరినీ ఫూల్ చేశారని చెప్పొచ్చు అంటారా?
మరి అదే కదా, అంటే ఇప్పుడు మనం మళ్ళీ ఇలా మాట్లాడుకోవడం కూడా అనవసరం అనిపిస్తుంది నాకు.
అవును అవును అవును.
ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇదే, అరే నేను ఇలా పోస్ట్ పెట్టాను, ఆ అమ్మాయి చాటుగా ఉన్న ఫోటో ఒకటి పెట్టాను, అందరూ ఎవరు ఎవరు ఈ అమ్మాయి ఆ అమ్మాయి అయినా, అమ్మాయి ఈ అమ్మాయి అయినా, ఎందుకంటే ఈ దేవగన్ అనేవాడు ఆ లైరీతో బాగా క్లోజ్గా ఉంటున్నాడు, ఈ అమ్మాయి అయినా వేరే ఇంకా అమ్మాయిని చేసుకోబోతున్నాడు అని డిస్కషన్ గుసగుసలకి మన మీద వాళ్ళ మీద మాట్లాడుకోవడానికి మనకు ఒక బిస్కెట్ వేసారా వీళ్ళు, నాకు అదే అనిపిస్తుంది.
అవును అవును. అవును.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఒక చిన్న ట్వీట్ చేస్తారండి, ఆయన ఒక అసలు భారతదేశ టాప్ టెన్ డైరెక్టర్స్లో ఒకడుగా ఉండేవాడు ఒకప్పుడు. సో అటువంటి వాడు ఆయన ప్రతిదీ ఒక వేరే యాంగిల్లో చూస్తాడు కాబట్టి ట్వీట్ చేస్తాడు. అంటే వీళ్ళందరూ కూడా అట్లాగ అయిపోవాలని ఉద్దేశమో లేదంటే అలా పేరు రావాలని ఉద్దేశంతోనో ఒక చిన్న బిస్కెట్ వదులుతున్నారు. ఓ మన జనాలందరూ శంకలు గుద్దేసుకొని అదట ఇదట ఇదట అని చెప్పి ఇంకా గ్రూపుల్లో పక్క పక్కన కూర్చొని అరే ఇన్స్టా ఏంటి ఆయన. నేను ఒక నిన్న ఎప్పుడో ఒక సందర్భంలో చెప్పాను, ఒక చిన్న ఒకప్పుడు ఒక సినిమా, అది మనసిచ్చుడు అనే సినిమాలో ఒక పాట ఉంటుంది.
ఓకే.
అప్పట్లోనే కంప్యూటర్ గురించి వాడు ఏం చెప్పాడంటే, పిచ్చోడెవడో జుట్టు పీక్కొని ఏవేవో కనిపెట్టు, వాటిని పట్టుకొని మనం అన్ని పాకులాడుతుంటాం అన్నట్టుగా ఆ పాటలో ఉంటుంది. అంటే ఇక్కడ లక్షలో ఒకరో ఇద్దరు ఏదో కనిపెడతారు, మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది దాన్ని పట్టుకొని ఫాలో అవుతూ పని పాట లేకుండా, ఇక్కడ అండర్లైన్ ఇది, పని పాట లేకుండా పనిని లాగ్ చేస్తూ లేదా కాలాన్ని వృధా చేస్తూ దాన్ని ఫాలో అవుతుంటాం.
దాన్ని ఫాలో అవుతుంటారు. అవును అవును అవును.
లేకపోతే ఈ ఇన్స్టాలు ఫాలోవర్స్ నాకు ఈ మధ్యకాలంలో చూసారా, ఒకప్పుడు ఎవరైనా ఒక సక్సెస్ లేదా ఒక హీరో కానీ, లేదా ఒక స్టేజ్ ఆర్టిస్ట్ కానీ, లేదంటే ఒక టీవీ అదే పలానా ఢీ విన్నర్రా, లేదా జబర్దస్త్లో ఈ ఈ వీడు, లేదంటే ఈ లాస్ట్ వీక్ స్కిట్ సక్సెస్ కొట్టాడరా, వాడికే పైసలు వచ్చినారా, అది కాదు.
అవును.
ఇప్పుడు ఇన్స్టాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంట, అది వాడి డిజిగ్నేషన్.
అవును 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 అవును
ఫేస్బుక్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, అది వాడి విజిటింగ్ కార్డు.
అవును. ఇలాంటివి ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా అలాంటివి రీల్స్ నేర్పించి చిన్నప్పటి నుంచో సెలబ్రిటీ చేద్దామని ట్రై చేస్తున్నారు సార్.
అదే ఎస్ చేస్తున్నారు.
అవును.
దానికి పెద్ద మా అబ్బాయి బాగా చేస్తాడండి పెద్దగా చెప్పడం, వాడేం చేయడు, ఇంకా వాడు చదువు సాము లేక ఇట్లా వెళ్ళిపోతుంటే దాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? అలా చూసి చేసే మనందరం మా పిల్లలకి ఇప్పటి నుంచి ఇలా చేయకూడదు పెట్టేవాడు మనలో ఒకడే, దాన్ని పది మందిగా చూసేవాడు మనలో ఒకడే.
అవును.
మారాల్సింది మనమే
అసలు పేరెంట్స్ని ఫస్ట్ ఇలాంటి వాటిల్లో వాళ్ళు పక్క నుండి అంటే ఇట్లాంటివి బ్యాన్ చేసి వాళ్ళకి ఫోన్లు ఇవ్వకుండా ఇలాంటివి చూడాలి, కానీ వాళ్ళే పిల్లల్ని దగ్గరుండి ఎంకరేజ్ చేస్తూ ఇప్పటి నుంచి ఒక చిన్నపాటి సెలబ్రేషన్ సెలబ్రిటీస్ని చేయడానికి ట్రై చేస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు సార్?
చేస్తున్నారు. అంటే అది సెలబ్రిటీస్ అయిపోవాలనే తాపత్రయంలో అల్టిమేట్గా మళ్ళీ డబ్బు.
అవును అవును.
ఇప్పుడు ఒకప్పుడు టిక్ టాక్ ఉండేది, చైనా వాడదని చెప్పి బ్యాన్ చేశారు.
అవును, బ్యాన్ చేస్తారు.
టిక్ టాక్ వేదికగా ఎంతమంది సెలబ్రిటీలు అయిపోవాలని చూశారు కదా, అందులో ఆఖరికి ఆడవాడు దుర్గారావు ఎవరో, ఆ టిక్ టాక్ వేదికగా చేసిన వానితో వాళ్ళు ఆఖరికి ఢీ ప్రోగ్రామ్కో లేదంటే ఏదో జబర్దస్త్ ప్రోగ్రామ్కో వచ్చారుగా, ఏదో సినిమాలో కూడా యాక్ట్ చేశారుగా.
అవును అవును.
అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది అమౌంటే. వీళ్ళు చాలామంది ఒక్క ఛాన్స్ రా పేరు ప్రఖ్యాతులు, సరే నీకు ఒక్క ఛాన్స్ కదా, పది ఛాన్సులు ఇస్తా ఫ్రీగా చేస్తావా? చేయడు.
అవును.
ఒక ఛా అరే నేను ఎంత కష్టపడుతున్నాను, ఎంత పెర్ఫామ్ చేస్తున్నాను, నా పెర్ఫార్మెన్స్ వల్ల సినిమా హిట్ అయ్యింది, కనీసం నాకు లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదే, లేక కనీసం పదివేలు కూడా ఇవ్వలేదే అని అనేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఎందుకంటే నాకు తెలిసిన ఫ్రెండ్ ఫీమేల్ ఆమె ఒక ఇలా ఇన్స్టాలో ఉన్న బాగా ఫె ఫెమిలియర్ కొంచెం అంటే ఒక తక్కువలో తక్కువ ఒక యాభై వేలు అరవై వేలు ఫాలోవర్స్ లేదా లక్ష ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని ఒక బాయ్స్ని గ్యాదర్ చేసి చిన్న షార్ట్ ఫిల్మ్ తీసింది.
ఓకే.
మీరందరూ నాకు సపోర్ట్ చేయండి సరదాగా. నే ఆమె కూడా ఇన్స్టాల్ దగ్గర దగ్గర ఒక యాభై వేలు అరవై వేల మంది ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు.
ఓకే.
వాళ్ళు వచ్చారు, వాళ్ళకి పాపం ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది, ఫుడ్ పెట్టింది, అంతా అయింది. అంతా అయిపోయిన తర్వాత ఆ ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్నోడు జస్ట్ వాడు ఒక రాయలసీమకో కర్నూలుకో పొద్దుగా తెలిసిన వ్యక్తి అంతే, అంతకుమించి ఎవడు తెలియదు. ఏమన్నాడు, మేము ఇంత కష్టపడి వచ్చాం, కనీసం ఒక రెమ్యునరేషన్ పదివేలనే ఇవ్వలేదని చెప్పి వాడు ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ చేశాడు.
ఓ.
అంటే ప్రతి ఒక్కడు కూడా ఈ ఈ పేరెంట్స్ చిన్నపిల్లల్ని ఫాలో అప్ చేసి వాళ్ళతో వీడియోస్ చేసి చేయడం గొప్పగా చూపిస్తున్నారు, కానీ అల్టిమేట్గా కావాల్సింది మనీయే.
అవును అవును.
అది మనీ ఇవ్వడంటే ఏ ఇన్స్టా లేదు, గాడిద గుడ్డు లేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా యాడ్స్ రెవెన్యూనే.
అవును.
మరి దాన్ని పెద్దగా మాకు నిజంగా మా ఏదో మా సరదా టైం పాస్, మా టాలెంట్ బయట పెడదామని చేశాము, మేమేం ఆశించట్లేదే, ఏం కాదు. ఇవాళ రేపు వాళ్ళు ఎవరో భూత పురాణాలు కూడా బయట పెట్టారుగా, అలేఖ్యా చిట్టి పికిల్స్ వాళ్ళు, నిన్న కూడా మాట్లాడినట్టున్నాం దాని గురించి.
అవును అవును.
అంటే వాళ్ళు అలా మాట్లాడినా కూడా వైరల్ అవుతున్నారు. వాళ్ళకి కావాల్సింది అదే కదమ్మా, ఫ్రీ పబ్లిసిటీ.
అవును అవును అవును.
ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నాం. ఆ Janu Lyri నిన్న ఏడ్చింది బాబు, పెడగొప్పు గుక్కబెట్టి మరీ ఏడ్చుకుని చెప్పింది.
అవును. నిన్న పె నిన్న పెట్టిన వీడియోకి ఇవాళ ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
వెంటనే
మళ్ళీ ఆమె అట్లా అనౌన్స్ చేయడం, ఆమెని ఆయన ఆయననే నా భర్త అని చెప్తూ పెట్టింది.
మరి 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 నిన్న ఎందుకు మళ్ళీ దానికి వెంటనే సారీ అంటే కొట్టే సారీ చెప్పినట్టుంది.
అవును.
అంటే ఇదొక ట్రెండ్ నడుస్తుందమ్మా.
ఉన్న పాటి ఒక ఇమేజ్ కూడా ఆమె మీద అది పోయినట్టు అనిపిస్తుంది సార్ నార్మల్గా నిన్నటికి వాళ్ళకి వీడియో.
ఆహా, ఇదంతా కూడా అమ్మా పులి కథే, అమ్మా పులి కథే. అమ్మా పులి అరిచాడు, మొదటిసారి వచ్చారు, రెండోసారి కూడా అరిచారు, వచ్చాడు, మూడోసారి ఎవరు రాలేదు.
అవును.
దానికి త్రివిక్రమ్ గారు లాంటి గొప్ప దర్శకులు వేరేలా కూడా చెప్తారు, మూడోసారి కూడా వెళ్తే ఏం పోయింది అని. ఇక్కడ మాత్రం అది కాదు, మూడోసారి నిజంగా పులి రాదు, మూడోసారి కూడా వీళ్ళు ఉత్తి యాక్షన్లే.
అవును అవును.
అంటే మీ పర్సనల్ లైఫ్ అది, మీకు తెలియకుండానే ఆయన షేర్ చేయడుగా. ఇప్పుడు ఎవరైతే కాబోయేవాడు ఉన్నాడో ఆ దేవగన్ అనేవాడు, మీకు చెప్పకుండానే, మీరు అంగీకారం లేకుండానే ఆ ఫోటో రిలీజ్ చేస్తాడా?
చెయ్యడు.
అంటే కేవలం మన లాంటోళ్ళు ఇలా పిచ్చిగా మాట్లాడుకొని మన సమయం వృధా చేసుకొని మాట్లాడుకుంటే వాళ్ళు చూసారా ఎట్లా
సో మనమే వాళ్ళకి ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారని చెప్పొచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీ ఫ్రీ పబ్లిసిటీ అదే కావాలి వాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు ఎవడో ఏదో అన్నాడు, ఇప్పుడు నేనేమనుకుంటానంటే ఎవరి గురించి కాదు, రామ్ గోపాల్ వర్మ గారి గురించి నేను బాగా నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఆయన సింపుల్గా ఒక బిస్కెట్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఆ స్టేట్మెంట్ ఇచ్చేసి జస్ట్ రిలాక్స్ అవుతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఎన్ని ఛానల్స్ వాళ్ళు మన గురించి కొట్టుకుంటున్నారు, ఎవడెవడు మాట్లాడుకుంటున్నాడు, ఎవడెవడు కామెంట్ చేసి జస్ట్ ఆయన చూసి ఎవరు పిచ్చోళ్ళారా మీరు ఇలాగ అవుతారని తెలిసి నేను స్టేట్మెంట్ ఇచ్చాను అని అనుకుంటాడేమో అని నా అభిప్రాయం. ఆయన అలాగే అనుకుంటూ చూస్తుంటాడేమో.
అవును అవును అవును.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇంచుమించు అదే పంధాలో ఫాలో అవుతున్నారు. ఎవరో ఏదో బూతులు మాట్లాడాడు, సారీ అయిపోయింది, దీనివల్ల మా అక్క అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది, హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది.
అవును అవును
మరి అది సారీ చెప్పొచ్చు కదా, అయినప్పటికీ చెప్పలేదు కదా.
అవును. చెప్పలేదు.
చెప్పకుండా మళ్ళీ ఇదేంటిది, మళ్ళీ ఇదొక రకమైన పబ్లిసిటీ,
మళ్ళీ తన మన తన సిస్టర్ కూడా మళ్ళీ ఇంకో కొత్త పికిల్స్ తోటి.
కొత్త పెట్టి వేరే పికిల్స్ చేస్తున్నాం, ఈసారి క్వాలిటీతో చేస్తాము అంటే ఎక్కడ బిజినెస్ పడిపోతుందో.
అవును అవును.
అంటే ఒకట్లేమ్మా, అదేదో అంటారులే, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఒక ఏదో చిన్న మిస్టేక్ అయిందనుకో నెక్స్ట్ గేర్ మార్చి ఇంకోలాగైతే జనాలు కూడా అలాగే ఉన్నారు.
అవును.
మొన్న నైట్ ఏం కర్రీ తిన్నామని ఏం గుర్తుంటుంది మనకి? సో ఇవి ఎప్పుడు గుర్తుంటాయి. బట్ అందులో కూడా ఇప్పుడు మేధావులు ఎలా ఉన్నారంటే ఆడేదో చేసిన దాన్ని వెంటనే పోస్ట్ చేసి పైన కింద పెట్టి షార్ట్స్లో పెట్టేస్తున్నారు. ఇటు గతంలో ఏడుపులు ఏడ్చాడరా ముసలి ఏడుపులు, ఇప్పుడు చూడండిరా ఎలా ఉన్నాడు అని
అవును అవును. అవును. మీరన్నట్టు before before surgery, after surgery అన్నట్టు అట్లాంటి పోస్టులు పెడుతున్నారు.
అట్లా కూడా పోస్ట్ చేస్తున్నారు.
అవును.
ఎవరిని వదలట్లేదు.
హ్మ్.
చాలామంది, కొంతమంది ఇదే పనిగా పనిగట్టుకొని ఉన్నారు, అప్పుడేం మాట్లాడాడు ఇప్పుడేం మాట్లాడాడు అని.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో అలాంటి వాళ్ళ ద్వారా వీళ్ళకి వచ్చిన పట్టి మన గురించే కదా అలా రాసేట్టు, మనం మన నలుగురికి మన పేరు నానుతూ ఉంటుంది, అదే కాన్సెప్ట్.
అవును. అవును.
దాని ప్రకారం ఫాలోవర్స్, దాని ప్రకారం యాడ్స్, దాని ప్రకారం గిఫ్ట్ కొడుతుంటారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇన్స్టాలో గిఫ్ట్లు ఇస్తుంటారట కదా, దానికోసమే గిఫ్ట్లు ఇవ్వడు ఎవ్వడు చే పైసా రాదని చెప్పండి, ఎవడు రీల్స్ చేస్తే చూద్దాం.
అవును. హ్మ్. సో, సార్ మరి చూసుకుంటే ఫాలోయింగ్ ఒక ఓ ఫ ఫాలోయింగ్ ఒక ఆహ్, పక్కన పెడితే వాళ్ళకున్న ఇమే ఇమేజ్ తగ్గుతుందని కూడా ఆ దాంట్లో వాళ్ళు ఏమైనా చూ చూసుకుంటారని చెప్పొచ్చంటారా?
అలా ఉన్నోళ్ళు పెట్టరండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఇప్పుడు జనాలు ఎలా అయిపోయిందంటే గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళిపోవాలి కాన్సెప్ట్ అదే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు తెలుగులో నైంటీ ఫైవ్లో రెండు ఛానల్స్ వచ్చాయి, పేర్లు చెప్పను, రెండు ఫేమస్ ఛానల్సే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అందులో ఒకటి బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది, ఒకటి ఇప్పటికీ అలాగే ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఛానల్, ఆ ఛానల్ మీద సినిమాల్లో కూడా వెటకారంగా జోకులు వేసుకున్న ఆ ఛానల్ యాక్సెప్ట్ ఇచ్చేసింది. ఎందుకు?
ఓకే.
మా ఛానల్ పేరు జనాల్లోకి వెళ్ళిపోవాలి అని.
హుహు.
ఈ ఛానల్ అలా వాడుకోవడానికి ఒప్పుకోలే, వద్దు మా ఎథిక్స్ ఇవి ఉన్నాయి, మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి, లేదంటే లేవు అంతే.
ఓకే. హ్మ్.
బట్ అది ఉంది ఇది ఉంది కాబట్టి మంచి గడప దాటేలోపు చెడు ఊరు దాటేస్తుందంట.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా జనాల్లోకి వెళ్ళిపోవడమే కావాలి.
అవును.
దాని ప్రకారం రెవెన్యూ రెవెన్యూ ఏంటి, యాడ్సే, మళ్ళీ ఛానల్స్కి యాడ్సే కదమ్మా, అదే కావాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అరే దాని అరే అందరూ చూపించాడంటారా పార్టీ పర్టికులర్ సమ్ ఎక్స్ అనే ఛానల్లో అంటే అదే చూస్తాడు.
అదే మీరన్నట్టు చెడిపోవడానికి ఆహ్, ఒక్క నిమిషం చాలు. మంచి చేయడానికి మాత్రం చాలా సమయం పడుతుందని చెప్పొచ్చు.
చాలా సమయం పడుతుంది. వాడు మంచి అని తిప్పుతీయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అరే చెడ్డవాడు అంటే సింగిల్ నైట్ చాలు.
హ్మ్. అవును. అవును.
సో ఇక్కడ ఇది కూడా ఈ సోషల్ మీడియా స్టంట్ అంతా కూడా అలాంటిదే.
హ్మ్.
దాన్ని వీళ్ళు చాలా చాకచక్యంగా వాడుకుంటున్నారు.
హ్మ్.
మనలాంటి పిచ్చోళ్ళు ఇలా డిస్కస్ చేసుకుంటున్నాం అంతే.
ఆ! ఓకే సార్. నమస్తే.
Thank you.